కాలం కలిసి రాని వాళ్ళు ప్రతి ఒక్కరు మానవుడు కూడా ఈ కాలభైరవుడికి పూజ చేసుకుంటే కాలం కలిసి వస్తుంది, వాళ్ళ యొక్క మనోవాంఛలు నెరవేరుతున్నాయి అని చెప్పేసి ఎంతోమంది చెప్పుకుంటున్నారు. ఈ నవగ్రహ అనుగ్రహ వైభవ క్షేత్రానికి వచ్చి మీరందరూ కూడా కాలభైరవుడిని ఆరాధించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ప్రతి నెల పౌర్ణమి అమావాస్య నాడు నవగ్రహాల హోమము, pratyangira హోమము, కాలభైరవ హోమము లాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎవరైతే గ్రహ పీడలతో భయపడుతున్నారో, గ్రహాలకు శాంతులు మరియు పరిహారాలు చేసుకోవాలనుకుంటున్నారో ఆసక్తి ఉన్న భక్తులు మాకు సంప్రదించగలరు. అలాగే సహృదయంతో దైవ కార్యానికి దాతలు డబ్బులు పంపించవలసిన అకౌంట్ నెంబర్లు: సప్తగిరి గ్రామీణ బ్యాంక్, త్రిపుర సుందరి మృత్యుంజయ సతీ సమేత navagraha kshetram, account number 50044317674, IFSC IDIBOSGB001.